మూడు వందల అరవై వత్తుల్ని పువ్వులాగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందు ఇలా దారంలాగా తీసుకోవాలి పత్తిని. చాలా దారం తీసిన తర్వాత మనం దాన్ని దారాన్ని పెన్నుకి ఇలా చుట్టుకుంటే డిజైన్గా ఒక అరవై వరుసలు చుట్టుకుని దాన్ని అక్కడికి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాంటివి ఒక ఆరు, అరవై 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 అలాంటివి ఆరు మూడు వందల అరవై అవుతాయి కదా. సూదిలో దారం ఎక్కించుకుని ఆ దారానికి సూదికి మనం ఇలా ఆ ఆరుని గుచ్చేసుకోవాలి. గుచ్చుకుని వాటన్నిటిని దగ్గరికి ముడేసినప్పుడు మనకి ఒక పువ్వులాగా వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. మొన్న పక్కన మా అమ్మగారు చేసిన ఒత్తుల్ని రకరకాల ఒత్తుల video చూసాం కదా, అది చూసి నేను కూడా మళ్ళీ ట్రై చేశాను ఈరోజు. నా చేత్తో నేను చేసుకోవడం బాగా అనిపించింది, చాలా చాలా బాగా వచ్చింది. కింద పువ్వు ఒత్తి పెట్టి ఆ పువ్వుకి ఇలా పెట్టేసుకోవాలి, చాలా బాగుంది. ఇలాంటి మంచి మంచి videos కోసం సబ్స్క్రైబ్ చేయండి.